పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi everyone, welcome to M R Channel. This is Mandeep Reddy. Friends, ఈ వీడియోలో వచ్చేసి మనం Erragadda పశువుల సంత అయితే చూడబోతున్నాం. నేను అడ్రస్ అయితే Hyderabad లో ఉన్న Erragadda ఏరియాలో అయితే ఉంటుంది. ఇది Erragadda ఏరియాలో అయితే ఉంటుంది. నేను పూర్తి అడ్రస్ అయితే ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఇస్తాను. ఫ్రెండ్స్, ఎంతోమంది అడుగుతున్నారు అక్కడ గేదెలు బాగుంటాయి కదా ఇక్కడ, ఎంతోమంది అడుగుతున్నారు. సబ్స్క్రై మన సబ్స్క్రైబర్స్ ఎంతోమంది అడుగుతున్నారు, బ్రదర్ ఇలాగా మీరు కూడా Erragadda సంతలు సంతల వీడియోలు అన్నీ పెట్టచ్చు కదా అని ఎంతోమంది అడుగుతున్నారు. కాబట్టి ఈరోజు సంత వీడియో తీసుకురావడం జరిగింది. మొన్న ముప్పై ఒకటి తారీఖు జరిగిన సంత వీడియో ఫ్రెండ్స్ ఇది. అయితే మన సబ్స్క్రైబర్ అతను గుంటూరు అతను ఒక అతను ఎల్లుంటే అతను గేదెలు కొనుక్కోను, అతను వెళ్తారు, ప్రతి వారం వెళ్తారు. అతను అన్నా ఇలాగ మన సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారు, ఇలాగ సంత వీడియో తీసి పంపిస్తావా అని అడిగాను. అతను సరే తమ్ముడు తీసి పంపిస్తాను అని చెప్పారు. ఇది మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబర్స్ హెల్ప్ అవుతుంది అన్న, ఇలా పంపి అన్న వీడియో అని చెప్పాను. సరే అన్న నువ్వు తీసి పంపిస్తాను అంటే నేను ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను, వీడియో కొత్త వీడియో కదా తీస్తాను లే తమ్ముడు అని చెప్పారు. సరే సరే అన్న పంపి, నేను కూడా అప్లోడ్ చేస్తాను. ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగ పంపించాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి, నాకు ఫోన్ చేయండి. ఇక్కడ నా నెంబర్ అయితే వీడియో స్టార్టింగ్లో అయితే ఇస్తాను, లేకపోతే ఇక్కడ స్క్రీన్ డిస్ప్లే అవుతుంది. మనం ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనం ప్రతి ఒక్కడే మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి దగ్గర ఏ సంత ఉంటుందో ఆ ప్రతి సంత మనం అప్లోడ్ చేద్దాం. నా దగ్గరలోనే అయితే నేను అప్లోడ్ చేయగలుగుతాను, దూర దూరం మనం వెళ్ళలేం కాబట్టి అందువల్ల చెప్తున్నా, ఎవరైనా పెడదాం మన ఛానల్లో మీ మీ వంతు ఎంతో వంతు హెల్ప్ చేస్తానంటే చేయండి. నేను కూడా ఎంతో కొంత మీ ఛానల్ తరఫున హెల్ప్ చేస్తాను, మనీ పరంగా కానీ ఏ పరంగా అయినా. అంతే ఫ్రెండ్స్, ఇదైతే చేద్దాం అందరం ఈ సంవత్సరంలో ప్రతి సంత వీడియో తీసి పంపిద్దాం, మన ఛానల్లో అప్లోడ్ చేద్దాం, ప్రతి ఒక్కరికి తెలియ తెలియజేద్దాం.